నమస్తే మచ్చా, నేను మీ Mad Maama. మచ్చా ఈరోజు సేమ్యాల Payasam చేసుకుంటాం. మచ్చా చక్కెర లేకుండా బెల్లంతో ఈరోజు Payasam మచ్చా. మచ్చా ఇప్పుడు నెయ్యి వేస్తాం ప్యాన్లో. మచ్చా ఇప్పుడు గోడంబి ద్రాక్ష వేయించుకుంటాం. మచ్చా బాగా ఎర్రగా వచ్చేదాకా వేయించుకుంటేనే మనకు రుచిగా ఉంటుంది. మచ్చా బాగా ఎర్రగా అవుతానే ఇంకా పక్కకు తీసేసుకుంటాం. మచ్చా ఇప్పుడు పక్కకు తీసుకుంటాం. మచ్చా ప్యాన్లో నెయ్యి అలానే ఉంచా. ఇప్పుడు నెక్స్ట్ సేమియా వేయించుదాం. బాగా ఎర్రగా వచ్చేటట్టు వేయించుకోవాలి మచ్చా, లేకుంటే రుచిగా ఉండవు. మచ్చా బాగా ఎర్రగా అయ్యాయి, ఇంకా పక్కన పెట్టేస్తాం ఇవి. మచ్చా తీస్తానా, ఇంకా బాగా ఎర్రగా వచ్చినాయి మచ్చా. మచ్చా ఇప్పుడు నల్లటి బర్రెపాలు, మా ఊర్లో ఉండే బర్రెపాలు వేస్తానా. మచ్చా ఇప్పుడు పాలను కొద్దిగా బాగా మరగబెట్టుకుంటాము, ఎందుకంటే కమ్మని వాసన కోసము. ఏందో మచ్చా నాకు ఈ వంటల పిచ్చి. నేను పాలు మరుగుతా అంటే స్మెల్లే భలే ఉంటుంది మచ్చా. మచ్చా ఇంకా బాగా మరిగాయి, నీళ్ళు పోసుకున్నాం ఇప్పుడు దీంట్లో. 2 కప్పులు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది మచ్చా. దీనిని కూడా బాగా మరిగించుకుంటాం. అందులోకి ఇలాచీని దంచుకుంటాం మనము. మచ్చా రోట్లో వేసుకొని దంచుకుంటాం.
మచ్చా బాగా మెరిగినాయి, ఇంకా పక్కన పెట్టుకున్నాం తీసుకొని. మచ్చా ఇంకా మరుగుతున్నాయి. మచ్చా బాగా మరుగుతున్నాయి, ఇంకా కొద్దిగా మరగని మచ్చా. మచ్చా ఇంకా వేసుకుంటాం సేమియా. మచ్చా మరుగుతుంటే కమ్మటి వాసన వస్తుంది మచ్చా. మచ్చా ఉడికింది బాగా. ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకుంటాం. వేస్తానా మచ్చా. కొబ్బరి కూడా బాగా ఉడికితే రుచిగా ఉంటుంది మచ్చా. మనము మచ్చా రెండు ఉడికినాయి, కొబ్బరి పొడి వేసుకుంటాం. కొబ్బరి పొడి ఎందుకు వేస్తానా అంటే ఇప్పుడు ఎక్కువ మందికి షుగరు ఇవన్నీ వస్తున్నాయి కదా మచ్చా. ఇదే చూడు నా పిచ్చి అంటే కొబ్బరి పొడి షుగర్ వస్తుంది అని చెప్తానా, బెల్లానికి చెప్పేది పోయి. ఇప్పుడు బెల్లం పొడి తీసుకుంటాం మచ్చా. ఇంకా బాగా కలబెట్టుకోవాలి మచ్చా ఇప్పుడే. కమ్మటి వాసన మచ్చా. మచ్చా ఇప్పుడు అడుగు అంటింది అనుకో, మనం చేసినంతా ఎత్తిపోతుంది మచ్చా. మచ్చా ఇప్పుడు కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకుంటాము.
బాగా కలబెట్టుకోవాలి మచ్చా. మనం మాడిందే అంతే ఇంకా. అయిపోతుంది మచ్చా. కమ్మటి వాసన, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. మచ్చా ఇంకా గోడంబి వేసుకుంటాము, అయిపోయింది మచ్చా. ఉత్త గోడంబే కాదు, ద్రాక్ష కూడా మళ్ళీ మర్చిపోయారు మీరు. నెయ్యి వాసన. లాస్ట్లో ఇంకా <clears throat> మన యాలకుల పొడి వేసుకుంటాం మచ్చా. అయిపోయింది మచ్చా, అయిపోయింది మచ్చా. ఇంకా మచ్చా ఇంకా అయిపోయింది మచ్చా. ఇంకా గిన్నెలో తీసుకున్నాం. మచ్చా రెడీ అయిపోయింది చూడు మచ్చా. టేస్ట్ చూసాం మచ్చా. ఇంకా ఇప్పుడు వాసన గుమగుమలాడుతుంది మచ్చా. రుచి రుచి అమోఘం మచ్చా. మచ్చా ఇంకా ఈరోజు Payasam చూసాం కదా. నెక్స్ట్ మీ Mad Maama మచ్చా. ఇంకా మీ Mad Maama వంటలు కావాలంటే ప్రతిరోజు ఛానల్ చూస్తా ఉండండి. రోజు ఒక వంట చూపిస్తానే ఉంటా. బాయ్ మచ్చా. మచ్చా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి, ఎందుకంటే Mad Maama వంట రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాలా మీరు.